నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద విజయవాడ బాధితులకు ఆర్థిక సహాయాన్ని వాకర్స్ ఇంటర్నేషనల్ రెండు వందల మూడు జిల్లాల పరిధిలోని నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు వాకర్స్ అసోసియేషన్ సహకారంతో పదకొండు లక్షల ముప్పై వేల వరకు చెక్కును జాయింట్ కలెక్టర్ కి అందించారు. ఈ కార్యక్రమంలో నేతాజీ సుబ్బారెడ్డి, పలకాటి శ్రీనివాసరెడ్డి, ఏకోలు రాఘవరెడ్డి, రఘురామ్ ముదిరాజ్, నరపోలు బలరామయ్య నాయుడు, మన్నేటి సుధాకర్ రెడ్డి, తుంగ నారాయణ రెడ్డి, ఎస్కే పర్వీన్, సుభాషిణి పాల్గొన్నారు.
ఆదేశ ప్రకారం ఈ మధ్య విజయవాడలో జరిగిన ఈ వరదల బాధితులకు మనవంతు సహాయం చేద్దామని ఆదేశించింది. గతంలో కూడా అలాగనే హుదూ తుఫానుకు కానీ, కర్నూలులో కానీ, ఎక్కడ జరిగినా కూడా, చెన్నైలో కానీ లేదా కేరళలో జరిగినప్పుడు కూడా ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశించడం ఆచారం. దానికి అనుగుణంగా నెల్లూరు జిల్లాలో ఉన్న వాకర్స్ అసోసియేషన్ మెయిన్లీ టౌన్లో ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళ శక్తి మేరకు ఆ ఏరియాలో కలెక్ట్ చేసి వివిధ రూపాల సీఎం రిలీఫ్ను పంపడం జరిగింది. మొత్తం మెయిన్ యాక్టివ్గా ఉన్న ఒక పదకొండు పన్నెండు అసోసియేషన్లు దాదాపు పదకొండు లక్షల మొత్తం అమౌంట్ కలెక్ట్ చేశారు. కొంతమంది డైరెక్ట్గా సీఎం రిలీఫ్ను పంపించారు, కొంతమంది ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. ఈరోజు చివరగా జేసీ గారికి ఇక్కడ ఈరోజు కూడా మూడు లక్షల చిల్లర ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ప్రతిసారి వాకర్స్ వాక్ చేస్తూ ఆరోగ్యాన్ని పొందుతూ నడువు నడిపించనే ఫార్ములాతోటి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు నేను సైతమని వృతాభక్తిగా వాళ్ళకు మోరల్ సపోర్ట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి నెల్లూరు జిల్లాలో ఉన్న వాకర్స్ అందరూ కూడా ప్రతిసారి ఇలా మేము అన్ని జిల్లాల కంటే కూడా ముందు ఉంటున్నారు. మరి అలా ఉన్న ఉన్న ఉన్నందువల్ల ఇది మనకు ఆరోగ్యకరమైన మంచి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ ఆదేశ ప్రకారం చేయడం కూడా మంచి అభినందనగా ఉంది. ఒక్కొక్క అసోసియేషన్ దాదాపు వాకర్స్ ఇంటర్నేషనల్ ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు వన్ ల్యాక్ పంపించారు. వివిధ జిల్లాల నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి నెల్లూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఈ కలెక్ట్ చేసి ఇలాగ సీఎం రిలీఫ్ ఫండ్ పంపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డిస్ట్రిక్ట్ టూ జీరో త్రీ అంటే గుంటూరు, ఒంగోలు, నెల్లూరు జిల్లాలకి సంబంధించిన వాకర్స్ అసోసియేషన్స్ వారు ఈరోజు విజయవాడలో జరిగిన ఫ్లడ్స్ వాళ్ళ విక్టిమ్స్ కోసం వాళ్ళ అవసరాలు, నిత్యావసర సరుకులు అయితేనేమి వాళ్ళ అవసరాలు తీర్చేదానికి జాయింట్ కలెక్టర్ గారికి ఒక్కొక్క అసోసియేషన్ ఇండివిజువల్గా లక్ష రూపాయల నుంచి పదివేలు, పదకొండు వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ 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 శక్తిని బట్టి సీఎం రిలీఫ్ ఫండ్కి ఈడీఎల్సీ ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఆల్మోస్ట్ అంతా నిన్న ఈరోజు అంతా కలిసి పదకొండు లక్షల చిల్లర వచ్చింది. సో ఈ పదకొండు లక్షల చిల్లర నిన్న ఈరోజు ఈరోజు అయితే జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం. రేపు కూడా ఇంకొక అసోసియేషన్ వాళ్ళు లక్ష అరవై మూడు వేల చిల్లర ఇస్తున్నారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క అసోసియేషన్ వాళ్ళ లెక్కన పదకొండు లక్షల చిల్లర మొత్తం కలెక్ట్ చేసి సీఎం రిలీఫ్ ఫండ్కి పంపిస్తున్నాము. సో ప్రతి ఒక్క అసోసియేషన్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ సెలవు.
ఈరోజు వాకర్స్ ఇంటర్నేషనల్ two nought three ఈ యొక్క మూడు జిల్లాల పరిధిలోని అటు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ఈ యొక్క ఏదైతే విజయవాడ ఇటీవల ప్రకృ ప్రకృతి వైపరీత్యాలు సంభవించి వరదల్లో చిక్కుకొని అనేక మంది నిరాశ్రయులు అవ్వడం జరిగింది. వారిని ఆదుకోవాలా, వారికి మంచి చేకూర్చాలనే ఆలోచనతో ఈ నెల్లూరులో జిల్లాలో ఉన్న వాకర్స్ అసోసియేషన్స్ అందరూ ఈ యొక్క వాకర్స్ అసోసియేషన్స్లో వ్యాపారస్తులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, అదేవిధంగా విశ్రాంతి ఉద్యోగస్తులు ఉంటారు. ఇటువంటి అందరూ ఒక మంచి మనసు చేసుకొని మనం కూడా అక్కడ విజయవాడకు సంబంధించి ఆ వరద బాధితులకి మనం ఒక సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు రావడం వారందరికీ వాకర్స్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడైనా కూడా ఈ యొక్క విపత్తులు సంభవించినప్పుడు కానీ ఏదైనా ఒక పేదలను ఆదుకునేదానికని సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ ఏ రోజు కూడా ముందుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో అనేక అసోసియేషన్లు ఉన్నప్పటికీ ఒక లక్షలాది రూపాయల్ని మనం చేకూర్చి వరద బాధితుల సహాయ సహకారాలు అందించాలని మా యొక్క వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి గారు కానీ, అదేవిధంగా మన two nought three governor Palagadi Srinivasulu Reddy గారు కానీ, అనేక మంది మిత్రులు ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ వారి మంచి మనసు అందరినీ సమీకరించి వాకర్స్ అసోసియేషన్లో ఉన్న పెద్దలందరినీ సమీకరించి ఈ యొక్క లక్షలాది రూపాయలు ఈరోజు ఇక్కడ ఇవ్వడం, వారిని ఆదుకునేదానికి ముందుకు రావడం, దానికి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్న వాకర్స్ అసోసియేషన్ వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.